చలసాని గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందా? అసెంబ్లీకి రాకపోతే చర్యలు తీసుకుంటాం అనేది స్పీకర్ గారు చెబుతున్నారు.
ప్రస్తుత రాజకీయాల్లో కొంచెం మీకు అందరికీ ఓల్డ్ పొలిటీషియన్ అయి ఉండొచ్చు, కానీ ఎమర్జెన్సీ టైంలో ఉన్న మా కుర్రాళ్ళందరికీ ఒక హీరో ఉండేవాడు, ఆయనే డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి. ఆ రోజు ఇందిరాగాంధీని వ్యతిరేకించిన వాళ్ళు. సుబ్రహ్మణ్య స్వామిని అరెస్ట్ చేయమని రాష్ట్రం అంతా మీసాలు బూసాలు అన్నీ పెట్టారు కదా, దేశం అంతా తప్పించి తిరుగుతున్నాడు. రాజ్యసభ ఎంపీ అని తిరుగుతుంటే ఎట్టి పర్సెంట్ అరెస్ట్ చేయాలి, రాజ్యసభ విత్ ఇన్ సిక్స్ మంత్స్లో ఇప్పుడు అటెండ్ అవ్వకపోతే రాజ్యసభ సభ్యత్వం పోతుంది, లాస్ట్ సెషన్ నడుస్తుంది, పోలీసులు గీసులు పెట్టారు, అంతా అయిపోయింది. సాయంత్రం ఇప్పుడులాగా ఇవన్నీ ఆటోమేటిక్ లేవు కదండి, సంతకాలు పెట్టాలి. ముందు మన మాస్టర్లు సంతకం పెట్టండి ముందు ఉండేది కదా, సంతకం పెట్టి లోపలికి వెళ్ళి అంతా జరిగిన తర్వాత మధ్యాహ్నం మూడు నాలుగు మూడు గంటలకి ఎంతో లిస్ట్ వస్తుంది కదా, చూస్తే దాంట్లో డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి సంతకం ఉంది, ఆయన ఫింగర్ ప్రింట్ కూడా వేసినట్టున్నాడు. మళ్ళీ నాకు కాదని అదేంటి ఎక్కడున్నాడు కనుక్కుంటున్నా అంటే మొత్తం చూసుకుంటే ఈ సీసీటీవీలు బోసీటీవీలు ఎవడొచ్చాడు సార్ అంటే ఆయన ఏం చేశాడు తెలుసా అండి, సర్దార్జీ వేషంలో, ఇప్పుడు వేషాలు వేసుకోవచ్చు కదా, ఏం మందేముంది, మనం అసెంబ్లీకి వెళ్ళామా లేదని వేషం వచ్చి పెట్టుకుని ఇటు వెళ్తే కనుక అప్పుడు ఇందిరాగాంధీ గారికి సొంత అన్నలా బ్రెజ్నేవ్ గారు ఉండేవారు, లియోనిడ్ బ్రెజ్నేవ్ గారు ఉండేవారు.
అవును,
ఈ మిగతా కంట్రీస్కి వెళ్తే పట్టుకుంటారని రష్యా ఫ్లైట్ ఎక్కి వెళ్ళాడంట ఒక ఫ్లైట్ నేను తర్వాత ఏది దాన్ని ఎవరు పట్టుకోరు కదా, ఇక్కడికి వెళ్తాడు మన దాంట్లో అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోయాడని. సభ్యత్వం అనేది విత్ ఇన్ స్టిపులేట్ టైంలో కనుక అటెండ్ కాకపోతే రద్దు అవుతుంది.
అరవై రోజులు ఏదో
అంటే సమావేశాలు జరిగింది దాన్ని బట్టి కంటిన్యూస్గా. ఇవాళ ఎన్టీ రామారావు గారు సభకు రాలేదు, గుర్తుందా మీకు? నేను రాను, నాకు అవమానం జరిగింది, ముఖ్యమంత్రి గారు వస్తాను, చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బహిష్కరించారు, చూశారు, అప్పుడు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు బహిష్కరించారు, బట్ లాస్ట్లో బహిష్కరించారు, జరగలేదు.
అవును.
కానీ చట్ట ప్రకారం మాత్రం ఆయన వచ్చి సంతకం పె లోపలికి రావక్కర్లేదు, లోపలికి వచ్చి ఇలా వచ్చి అక్కడ సంతకం పెట్టి ఆయన వెళ్ళిపోతే దాని నుంచి తప్పించుకునే అవకాశం లీగల్గా ఉందని లీగల్గా చెప్పే భావనండి. కానీ ఇదిగో వచ్చి పారిపోయాడని మళ్ళీ ఆయన ఆయన వ్యక్తిత్వానికి ఒక ఇది వస్తుంది.
దీన్ని ఎలా అవకాశంగా మార్చుకోవచ్చు వాళ్ళు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు
పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్స్ ఇంతవరకు వేరే అనుకున్నారు, కానీ ఇవాళ స్కూల్ కొత్త స్కూల్ రెడ్ స్కూల్ ఎప్పుడైతే లోకేష్ గారికి మొదలైందో, I don't but despite all these things as per మన మన ఆలోచన ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల్లో యాభై వేల మందిని మోహరించినా ఓడించడం కష్టం అని అభిప్రాయం. It's the అబ్డిస్ is వేరండి, ఇంకా సింపతి పెరుగుతుంది, లోకల్ బాడీస్ లాగా ఉండవు.
లోకల్ బాడీ లాగా ఉండదు ఇది.
రెండోది ఏంటంటే అక్కడ షర్మిల గారు కూడా మోహరిస్తారు, సునీత గారు మోహరిస్తారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు వారు ఉన్నారు కదండి, నా ఆంధ్రప్రదేశ్తో నాకు సంబంధం లేంటి, ఆ పక్క రాష్ట్రంతో మాట్లాడిన వారు ఉన్నారు కదా, వారు వచ్చి గట్టిగా కూర్చున్నా సరే. నేను ఒక విషయం చెప్తాను దయచేసి. లక్ష్మీపార్వతి గారు వెనకమాల ఆ రోజుల్లో హనుమంత్ అప్ప దొరగారని ఒక ఆయన ఉన్నాడు, హనుమంత్ దొరగారు. ఒక్క మనిషి లేడు, ఎక్కువ ఎమ్మెల్యేస్ కొంతమంది ఉన్నా ఆ కాన్స్టిట్యున్సీలో ఆవిడ ఓడించడానికి దేవినేని రమణ గారితో సహా దాదాపు పద్దెనిమిది మంది మంత్రుల్ని పరోక్షంగా ప్రత్యక్షంగా చంద్రబాబు గారు నియమించారని వార్త. ధనం కొదవలేదు, అధికారం కొదవలేదు, ఈవిడ దగ్గర ఏమీ లేదు, రామారావు గారి సింపతి తప్ప ఏదో పది మంది. ఆవిడ నెగ్గారా లేదండి? అసెంబ్లీ ఆయన మొహం చూడటానికి వీల్లేదన్నారు. అసెంబ్లీ మొహం చూడాల్సి వచ్చిందా? ఎప్పుడు గోడకి ఎప్పుడు ఎక్కువ చేయకూడదండి నా అభిప్రాయం ప్రకారం. ప్రజలు నిర్ణయం తీసుకుంటారు, ఆయన సపోర్ట్ చేయక్కర్లా, మనం లక్ష్మీపార్వతి గారు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయక ఎవరు లేదా పోగడక్కర్లేదు. అందువలన ఎలక్షన్ కనుక వస్తే ఏంటనేది బిగ్ క్వశ్చన్ మార్క్.
ఇది ఇంత సీరియస్గా ఎందుకు కూడా టీడీపీ తీసుకుంది ఈ ఇష్యూని?
ఎందుకంటే అది ఒక సింగిల్ సభ అయినా ఎవరికి బాగుండదండి. ఇప్పుడు ఏ జనం కూడా ఆసక్తి కోల్పోతారు. ఎప్పుడు కూడా సభలో వాద సంవాదాలు జరిగినప్పుడు, ఇప్పుడు పూర్వం బీజేపీనన్నా చంద్రబాబు నాయుడు గారు కొన్నాళ్ళు లాస్ట్ వన్ వన్ ఇయర్లో జగన్ గారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అపోజిషన్ పార్టీ కింద బీజేపీ పనిచేసింది. ఆయన డ్యామ్ విష్ణుకున్న విష్ణుకుమార్ రాజు ఏది మా లేకపోతే శ్రీనివాస్ గారు ఎవరు ఇద్దరు ఉండేవారు, ఇద్దరు ముగ్గురు ఉండేవారు కాబట్టి ఏదో మాట్లాడుతూ ఉండేవారు.
వాళ్ళకి అవకాశం వచ్చింది అది.
కానీ వాళ్ళ ముగ్గురు అధికార పక్షం అయింది. మీకు ఒక ఒక వామపక్షం ఎమ్మెల్యేలు ఇద్దరుంటే అల్లలాడిచ్చేవారండి వాళ్ళ, నేను చెప్తా ఉన్నాను.
అవును,
అందుకని ఇవాళ మాత్రం ఆయన సభకి నా నేను కోరేది ఏంటంటే, మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుని పంపించారు. రామారావు గారు కానీ ఎవరన్నా కానీ అన్యాయం జరిగి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు మాత్రం నేను ఆయనకి జరిగింది మాత్రం దారుణం అండి. ఒక మాజీ ముఖ్యమంత్రి మరి కుమార్తె కదా ఆవిడ, ఆయన మీద జరిగిన దానికి విలపించిన దానికి కూడా ఎప్పుడు జీవితంలో విలపించడం మామూలుగా అంత చూడలేదు. తర్వాత దాన్ని కూడా ట్రోల్ చేశారు. అబ్సల్యూట్లీ రాంగ్.
అంటే ప్రతిపక్ష నాయకుడు హోదా ఈ కండా మామూలుగా ఒక ఎమ్మెల్యేలాగా వెళ్ళి నాలుగు నిమిషాలు మాట్లాడితే సరిపోతుందా?
అసలు నాకు ఒక్కసారి చెప్తాను మీకు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రతిపక్ష నేత ఎవరండి? పీజీఆర్ గారు ఉన్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఏదైనా పీజీఆర్ గారు నిద్రపోయినాడా? ఇరవై ఆరు కనీసం సీ అంటే సీట్లతో ప్రతిపక్ష హోదా హోదా ఇవ్వలేదు, నిద్రపోయాడు ఆయన. దమ్ముడు నిలదీయలేదా? ప్రజా సంబంధం నిలదీయడానికి ఆయనకి కేసుల కోసం ప్రతిపక్ష క్యాబినెట్ హోదా అవసరం ఉంది. ఆయన ఆల్రెడీ ఆయన కావాలి క్యాబినెట్ హోదా అయ్యే అవకాశం ఉంది కదా. ఇప్పుడు శాసనమండలిలో ఇప్పుడు మొత్తం ఆ పార్టీ కొన్న క్యాబినెట్ హోదా పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ఇవ్వలేదు, తప్పండి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ప్రతిపక్ష నాయ నేతకి ఇవ్వాల్సిందే. ఆ రోజు కేశవ్ గారికి ఇవ్వలేదా అని మామూలు చెప్తున్నానండి. అంతకుముందు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు లేరు పిఎస్సి చైర్మన్ కింద, వాళ్ళిద్దరూ ఆర్థిక శాఖ మంత్రులు లేరు కదా, ఇవ్వాలా లేదా? ఓ అంటే రూల్ ప్రకారం కదా అయిపోయింది. ఇవాళ చెప్పండి నాకు, ఇవాళ ఏ విధంగా వీళ్ళు దాన్ని అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా వెళ్ళాల్సిన వెళ్ళొచ్చు. ఇవాళ బొత్స సత్యనారాయణ గారు ప్రతిపక్ష హోదా, నిన్నటి వరకు క్యాబినెట్ హోదా ఉంది కదా, ప్రతిపక్ష నాయకుడి కంటే పెద్ద హోదా అది. మళ్ళీ repeating again, as per constitution priority protocol ప్రకారం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రతిపక్ష హోదా వచ్చినా సరే ఆయనకన్నా పెద్ద హోదా బొత్స సత్యనారాయణ గారికి ఉంటుంది, లేదా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారికి ఉంటుంది. ఎందుకంటే శాసన మండలి పెద్ద సభ కాబట్టి దాంట్లో ఆల్రెడీ మినిమం వాళ్ళకి బలం ఉంది కాబట్టి వాళ్ళ క్యాబినెట్ హోదా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే మిగతా చోట్ల నుంచి వెళ్ళి క్యాబినెట్ హోదా
టీడీపీ స్ట్రాటజీ ఏంటి ఈ ఇష్యూలో?
ఎంత ఆయన్ని ఎంత ఇరిటేట్ చేస్తే అంత లాభం అనుకు అనుకుంటున్నారండి. జగన్ గారు కూడా ఆ ట్రాప్లో పడిపోతున్నారు. ఆయన లోపలికి వెళ్తే అది నాకు అర్థం కాదు. ఏమంటే పీలుమోడీ గారు ఉండేవారు, మీరు చూశారు కదా, ఆయన లేవగానే నవ్వు, ఆయన ఆకారం మీద జోకులు ఉండే కానీ ఆయన జవహర్లాల్ నెహ్రూ ధీటుగా ఉండలేదా? ఫిరోజ్ గాంధీ గారు ఉండేవారు.
అవును.
అదే ఫిరోజ్ గాంధీ, యాక్చువల్ ఆయన పేరు ముస్లిం అన్నారు కాదు, మన టాటా గారు ఎలాంటి వాడు ఆయన కూడా అలాంటి పార్సీ అండి. జిహెచ్ఏ డి గాంధీ ఉండేది, డిహెచ్ఏ పెట్టుకున్నాడు తప్పితే ఆయన పేరు ఫిరోజ్ గాంధీనే. సరే ఆయన ఉన్నాడు, ఆయన ప్రతిపక్ష నేతగా ఆయన లేవగానే చెమటలు పట్టేది కదా. అంటే ఆయనకు హోదాలు ఉండే. ఇక ఇంకో మూడో విషయం వస్తాను. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తర్వాత అందరూ ఉన్నారు. ఇద్దరు లేస్తే, ఇద్దరు వ్యక్తులు లేస్తే కనుక వాళ్ళకి హోదా ఏముందండి? హోదా ఇంకొకళ్ళకి ఉంటుంది. ఎవరు? జైపాల్ రెడ్డి గారు, ఎవరు? వెంకయ్యనాయుడు గారు. ఇద్దరు లేవగానే మిగతా అధికార పక్షాలు కూడా ఏం మాట్లాడతారు రాసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అది క్రియేట్ చేసుకోవాలి. మాట్లాడడం కాదు, దమ్ము కెపాసిటీ సబ్జెక్ట్ మీద బోల్డంత సమాచారం వాళ్ళ దగ్గర బోల్డంత వర్క్ చేసే ఒక నాలెడ్జ్ సెంటర్ పెట్టుకోవాలి, తీసుకుని మాట్లాడి. నేను మాట్లాడలేదు కాబట్టి బయట ఇదిగో ఇవాళ అసెంబ్లీ మాట బయట మాట్లాడుకోవాలి, ఎందుకంటే పారిపోవడం ఎందుకు అనేది వచ్చినప్పుడు ఆయన నిలబడాలి, తప్పైంది. అసలు లోపల అన్యాయం చేస్తాను అనుకుంటే నేను మాట్లాడమనండి, కనపడదా? టీవీలు కూడా ఆయన ఉన్నప్పుడు మరి కొన్ని టీవీలు బ్యాన్ చేయలేదా?
అంటే టైము టైం ఉండదు కదా అని కదా ఇష్యూ.
ఏది ఉన్నా సరే బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదండి.
మాట్లాడడానికి టైం ఇయ్యరు కదా.
ప్రతిరోజు అసెంబ్లీ దగ్గర బయటకు వచ్చి మాట్లాడ, అక్కడ ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? ఇది ఓపెన్.
మీడియా పాయింట్లో మాట్లాడతారు,
నేనే మాట్లాడాను వెళ్ళి, నేను శాసనసభ్యుడిని కూడా కాదు, అక్కడ ఉంటుంది కదండి. అప్పుడు మీరు చూ మీడియా పాయింట్లో మొదలుగా శాసనసభ్యుల ప్రాధాన్యం నేనే మాట్లాడాను.
మీడియా పాయింట్ మీడియా పాయింట్ లాగా.
జనరల్గా శాసనసభ్యులు మంత్రులు కూడా, మంత్రులు అంటే పబ్లిక్ రిలేషన్ మాట్లాడితే మిగతా మంత్రులందరూ బయటకు వచ్చి మాట్లాడతారు. ప్రభుత్వం మాట్లాడి తప్పేంటి? ప్రజా సమస్యల మీద నిజంగా పోరాడేవాడికి పదవి పదవి ఉంటే అలంకారం వస్తుందని కూడా ఎలా అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఆయన ఎవరు సలహాదారులు తెలియదు నాకు. డెఫినెట్గా అసెంబ్లీకి వెళ్ళాల్సి ఉంటుంది. ఏ పదకొండు మంది ఏం తక్కువ అండి. ఇంకోటి చెప్తున్నా మీకు, మన చ జయలలిత గారు శపథం చేశారు, జుట్టు మూడు వేలు అంటే ఆ రోజు శపథం చేశారు. ఆ రోజు జరిగిన అవమానానికి తిరిగి ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎన్ని సీట్లు వచ్చినాయండి? చేపాకు థౌజండ్ ఎయిట్, రెండే రెండు. ఎవరు? కరుణానిధి గారికి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చిన దమ్మున్న పార్టీకి రెండు సీట్లు వస్తే సరే ఆయన రాజీనామా చేసిన మనుషులు పెట్టి నడిపించాడు కదా.
ఆయన ఒకడు మొత్తం అందరూ లేకుండా ఉంటే వీళ్ళకి ఏం అలా అందరూ బహిష్కరణ ఏంటి నాకు అర్థం కాదు. వీళ్ళకి ఎందుకండి? వీళ్ళకి కాదు, చంద్రబాబు నాయుడు గారు బహిష్కరణ చేసిన అందరినీ బహిష్కరణ ఎందుకు అర్థం కాదు. వీళ్ళకి ప్రజలు ఓట్లేసి ఎందుకు పంపించారు? జీతాలు ఎందుకు ఇస్తున్నారు? అయ్యన్ పాత్రుడు గారు I'm not supporting otherwise, but నేను అడుగుతున్న జీతాలు ఎందుకు ఇస్తున్నారు? ప్రజా సమస్యలు అసలు ఎమ్మెల్యే ఒకటి మనం బేసిక్గా మాట్లాడుకుందామండి. ఒకటి ఎమ్మెల్యేలకు కొన్ని డ్యూటీలు ఏంటండి? నేను మామూలు చెప్తున్నా, వీడు సామంతరాజులా? ఒక ఎమ్మెల్యే సామంతరాజు, మంత్రి గారు రాజు, ముఖ్యమంత్రి మహారాజు, చక్రవర్తి గారు ప్రధానమంత్రి. వీళ్ళ డ్యూటీ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన డ్యూటీస్ ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి ఎవరు డిఈఓలు, సీఏలు, వీళ్ళ మాట వినవలసిన వీళ్ళు ఎవరికి పడితే వాళ్ళు వేయించుకుంటాం, లేకపోతే సెటిల్మెంట్ చేయడం కాదు వీళ్ళకి వచ్చిన డ్యూటీ. ప్రజా సమస్యల్ని అసెంబ్లీలో వినిపించి అది ప్రభుత్వ దృష్టికి తీసుకురావటం, సరిచేయించడం, అవసరమైన చట్టాలు చేయటం, చట్టాలు సవరణ చేయటం, లేదా తీయించడం, ఇదే వాళ్ళ పని, డ్యూటీ. కాన్స్టిట్యూషన్ ఇచ్చిన డ్యూటీ. వీళ్ళు సామంతరాజుల కింద ఫీల్ అవుతున్నారు. కాన్స్టిట్యూషన్ ఇచ్చిన డ్యూటీని ఎందుకని విస్మరిస్తున్నారు? వైద్యులు అప్పుడు చంద్రబాబు ఎవరైనా కానివ్వండి, రామారావు గారు కూడా కానివ్వండి, నాకు గౌరవం ఉన్నా సరే నేను మాట్లాడుతున్నాను. ఇవాళ ఎందుకని నేను అన్న పాయింట్ కాన్స్టిట్యూషన్గా నేను అడుగుతున్నాను, ఏంటి ప్రాబ్లం ఏంటి వీళ్ళకి? వీళ్ళ సమస్యలు ప్రజా ప్రజా సమస్యలను బయటపడవు సార్. శాసనసభ సభ్యులు కదండి వీళ్ళు. జీతాలు ఇవన్నీ అంటే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా జీతాలు కట్ చేశారు అంటారు. ఇంతకుముందు రాలేదు మరి, అవి కట్ చేయాలి. ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి.
అంటే ఇటువంటి సందర్భాల్లో డిస్క్వాలిఫై చేసిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా మన దగ్గర చరిత్రలో?
ఒక డెఫినెట్గా అండి, అది చరిత్రలో ఎప్పుడైతే ఆరు నెలలు గనక లేదా ఆరు సిక్స్ డేస్ కంటిన్యూస్ ప్రాసెస్లో లేకపోతే ఆటోమేటిక్ డిస్క్వాలిఫై చేసేస్తారు. అది that at the prerogative of the concern speaker. అందువలన అసలు ఇంకో విషయం చెప్తాను మీకు. చిన్న శరద్ యాదవ్ వెంకయ్యనాయుడు గారు ఉండగా, ఇప్పుడు మీకు రాజ్యసభలో లోక్సభలో ఉండగా ఎస్పీ రెడ్డి గారు కాళ్ళ దివంగతులు అయ్యారు కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు, కానీ నంద్యాల ఎస్పీ రెడ్డి గారు కాళ్ళ పాలన ఆరకముందు అంటే నెగ్గి ప్రమాణ స్వీకారం చేయకముందే టీడీపీ జిందాబాద్ అన్నారు.
నంద్యాల.
విచిత్రం చూశారు మీరు. ఇప్పుడు గీత గారు తర్వాత బుట్టారేణు గారు తర్వాత అనుకున్నాను. ఈయన అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి సభాపతులు గారికి ఇచ్చింది ఆయన డిస్క్వాలిఫై చేయమని. ఐదు సంవత్సరాలు ఎంపీగా కొనసాగారండి. నమ్మట్లు నమ్మలేం కదా, ఐదు సంవత్సరాలు ఎంపీగా కొనసాగారు. ఇదే మోడీ గారి హయాంలో, ఇదే అప్పుడు ఆవిడ సుమిత్ర మహాజన్ గారు స్పీకరు, ఆవిడే పెట్టలేండి బిర్లా గారు ఏళ్ల కంటే కూడా. ఇవాళ రెండో విషయంలో నేను నితీష్ కుమార్ గారి విషయంలో విభేదిస్తున్నాను ఒక్క మాట అంటే శరద్ యాదవ్ రాజ్యసభ నుంచి నలభై ఎనిమిది గంటల్లో తీసి అవతల పడేశారు వెంకయ్యనాయుడు గారు. స్వార్థ రాజకీయాలు కాదండి. అంటే నేను అంటే ఆయన్ని నేను తప్పంట్లా, ఆయన ఆదాని గారి పార్టీ ఏం చెప్తే చేస్తారు. అందుకని ఒక గంటలో కూడా రాహుల్ గాంధీ గారిని ఎందుకు తీసేశారండి?
ఆయన మోడీ గారి గురించి మాట్లాడారంట. మోడీ గారు అంటే కుటుంబం అంటే రావు అంటారు. మీరు కూడా మీరు చెప్తున్నాను, రావు అనగానే రావులందరూ దేశంలో బయలుదేరిపోతారా? ఏమంటే రావు అనగానే రావులందరూ దేశంలో యుద్ధం చేస్తారని మా రాహుల్కి అన్యాయం జరిగిందని ఆయన కోలార్లో ఒక మాట అంటే అది తీసుకుని ఒక కోర్టు రెండు సరిగ్గా రెండు సంవత్సరాలు అబవ్ చూడండి, టూ ఇయర్స్ అండ్ అబవ్ వాళ్ళకే డిస్కస్ సరిగ్గా టూ ఇయర్స్ ఒకటే ఒకరోజు తేడా ఇస్తే సరిపోయింది, వేశారు, డిస్క్వాలిఫై చేశారు ఆయన్ని. ఆ ఇల్లు నుంచి తీసుకెళ్ళి ఈ గులాం నబీ ఆజాద్ గారు సంవత్సరాలు లేదా కాపురాలు పెట్టేసి ఎంతోమంది ఉంటారు, దశాబ్దాలు కూడా ఉండే బ్యాచ్ ఉన్నారు, ఇల్లు నుంచి ఎవిక్ట్ చేసి బయటపడేశారు. చట్టం చుట్టంలా మారుతుంది కొంతమందికి, అధికారం చేతిలో ఉన్న వాళ్ళకి అది మారుతుంది. But my request through your channel, Jaganmohan Reddy గారు ప్రతిపక్ష హోదా అనేది వాళ్ళు ఇచ్చేది మనకి ఇచ్చే ఇచ్చే రైట్ పది టెన్ పర్సెంట్ లేకపోయినా ఇచ్చే రైట్ ఇచ్చే రైట్ ఉంటుంది, ఇవ్వకూడదని లేదని రూల్లో మళ్ళీ చెప్తున్నాను. కానీ పార్లమెంట్లో మాత్రం ఒక నార్మ్ ఉంది. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముప్పై సీట్లతో ప్లస్ తర్వాత ఒకటి వచ్చింది సీట్లతో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ దేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ, అంతేకాదు రెండో పెద్ద పార్టీ సిపిఎం జాతీయ పార్టీ ఇరవై మూడు సీట్లు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ అంటే ఉత్తర భారతీయ జనతా పార్టీ కదా, రెస్పెక్ట్, వాళ్ళకి వచ్చినాయి రెండు సీట్లు. ముప్పై సీట్లు ఉన్న వాళ్ళకి ప్రతిపక్ష హోదా అంటే ఇచ్చారా? సరే, coming back to our point, మీరు జగన్ గారు మీరు మోడీ గారితో బాగున్నారు, సోనియా గాంధీ గారికి ఇచ్చారండి పదేళ్ళు. కాంగ్రెస్ పార్టీకి ఐదు వందల యాభై నాలుగు సీట్లు రావాలి. ఇప్పుడు పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా లేదు కదా, ఎవరికి లేదు, రాజ్యసభలో ఉంది.
అవును.
అధీర్ రంజన్ గారు లేకపోతే మరొక రాజ్యసభలో అంటే సోనియా గాంధీ గారికి ఎవరికి లేదు, రాహుల్ గాంధీ గారికి ఇక్కడ ఉన్న వాళ్ళకి. కానీ రాజ్యసభలో అది పెద్ద సభ కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఉంది. మరి వాళ్ళకి ఇవ్వకపోతే దేశంలో అంటే అది చట్టం వేరే, అది నార్మ్ ఉంది, మీకు నార్మ్ లేకపోవచ్చు, కానీ ప్రిరోగేటివ్ ఆఫ్ the speaker అండి. గ్రే ఏరియాస్ ఉన్నాయి కాన్స్టిట్యూషన్లో. గ్రే ఏరియాస్ ఎవరికి అనుకూలంగా ఉంటుంది? రాజకీయాలు అధికారంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సామాన్యులకు అనుకూలంగా ఉండదు చట్టంలో కూడా. అందువలన he has to go, he can fight. ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు అంటే ప్రజా సమస్య గురించి అర్థం చేసుకుంటారు.